అందులో వచ్చేసి ఇంతకుముందు పిఎం స్వానిధి కింద మనము వీధి వ్యాపారులకు లోన్లు ఇప్పించడం జరిగింది. దాన్ని కంటిన్యూ చేస్తూ టూ పాయింట్ జీరో కింద మరి దీన్ని అలాగే కొనసాగిస్తూ, అదే కాకుండా వివిధ కార్యక్రమాలు ఈ లోక కళ్యాణ్ మేళా కింద మన మహిళలను సాధికారతను పెంపొందించుట, ప్రోత్సహించుట, సామాజిక సంక్షేమ సంబంధాలను సంబంధాలను నిర్ధా- నిర్ధారించడం, మరి అలాగే రుణాలు మంజూరు చేయడం, చెల్లింపు చేయడం, అలాగే రుణమేళ నిర్వహించడం, మరియు కొత్త దర దరఖాస్తులు స్వీకరించడము, బ్యాంకులకు తిరిగి ఇచ్చే దరఖాస్తులు తిరిగి సమర్పించడం, డిజిటల్ సాధికారత సాధికారత అంటే మనం ప్రతిదీ కూడా డిజిటలైజేషన్, మన చెల్లింపులు కానీ పేమెంట్స్ కానీ రుణ- రుణాలు కానీ అన్నీ కూడా డిజిటల్ ద్వారా చేయడం ఒకటి. మరియు అలాగే వీధి విక్రేత ఎవరైతే వీధి వ్యాపారులు ఉన్నారో స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకంటే శిక్షణ ఇవ్వడము, వారి స్ట్రీట్ అలాగే జోన్స్ కూడా ఏర్పాటు, స్ట్రీట్ వెండర్ జోన్స్ కూడా ఏర్పాటు చేయడము, వారిలో ఈ వ్యాపార నైపుణ్యత పెంపొందించడము. అలాగే దీని కింద వివిధ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి దీనికి పిఎం స్వానిధిలో భాగంగానే లోక కళ్యాణ్ మేళ అనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో ఇంకోటి కూడా ఉంది, స్వస్థ నారి స్వస్థ పరివార్ అభియాన్. అంటే మన మహిళలకు సంబంధించిన పదహారు రకాల రోగాలను, జబ్బులను దీంట్లో టెస్టింగ్ కూడా టెస్ట్ కూడా చేయిస్తారు. వారికి కావాల్సిన మందులు ఇవ్వడం అయితేనేమి, ఇతర పరీక్షలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మహిళలకు ప్రభుత్వం అనేక రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అందరూ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉన్నప్పుడే మన పరివారం, మన కుటుంబాలు సంతోషం ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం ముందుకు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అందరూ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉన్నప్పుడే మన పరివారం, మన కుటుంబాలు సంతోషం ఉంటాయి. కాబట్టి ఆరోగ్య పరివారం నిర్వ మనం అందరూ నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లోక కళ్యాణ మేళను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.